ప్రతి మనిషిలోనూ ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. దానిని గుర్తించడంలోనే వారి ప్రత్యేకత దాగి ఉంటుంది. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత సామాన్యుల ప్రతిభ కూడా అందరికీ చేరుతుంది. మారుమూల ప్రాంతాలకు చెందిన వారి టాలెంట్కు కూడా గుర్తింపు లభిస్తూ ఉంది. తాజాగా ఓ యువతి మిమిక్రీ చాలా మందిని ఆశ్చర్యపరుస్తోంది. ఆమె టాలెంట్కు మనుషులే కాదు, కాకులు కూడా షాక్ అవుతున్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ యువతి తన ఇంటి డాబా మీద ఉంది. మరో వ్యక్తి ఆమెను వీడియో తీస్తూ ఉన్నాడు. ఆమె కాకుల తరహాలో అరవగలదని, ఆమె అరుపులు విని కాకులు వస్తాయని చెప్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశంలో ఒక్క కాకి కూడా లేదు. అయితే ఆమె అరిచిన కొన్ని సెకండ్ల వ్యవధిలోనే కాకులు అక్కడకు రావడం మొదలుపెట్టాయి. ఆమె అచ్చం కాకి తరహాలోనే అరిచింది. ఆ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో తెలియక కాకులు అయోమయానికి గురయ్యాయి. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఆ వీడియోను వేల మంది వీక్షించారు. వందల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ఆమె కాకుల సహోదరి అని ఒకరు కమెంట్ చేశారు. వావ్, సూపర్ టాలెంట్ అని మరొకరు ప్రశంసించారు. ఆమె మిమిక్రీలో చాలా పైకి రాగలదని మరొకరు కమెంట్ చేశారు.